Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో వంకాయ టమాటా కర్రీ అండి, ముద్ద కూర చేసి చూపిస్తున్నాను. సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే నా కోసం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. మీకు కానీ ఈ కర్రీ కానీ నచ్చినట్లుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది ఈ వంకాయ టమాటా కర్రీ అయితే. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చాలామందికి ఇలాంటి వంకాయ కర్రీస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. వంకాయలో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, రొట్టి పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఊరగాయలు పెట్టుకోవచ్చు, గుత్తి వంకాయ కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా ఉంటాయన్నమాట. పప్పు కూడా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే వంకాయ టమాటా ముద్ద కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇలాగ చేసుకొని తిని చూసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే ఒక చిన్న బాండిల్ పెట్టేసుకుందామండి. చిన్న బాండిల్ పెట్టుకొని ఇప్పుడు మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం జీలకర్ర, ఆవాలు, కొంచెం అంటే కొంచెం చిటికెడు మెంతులు, కరివేపాకు, ఆనియన్స్, ఒక 2 చిన్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. వంకాయ టమాటా కర్రీ కదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇవి కొంచెం లైట్గా బేబీ పింక్ వచ్చేంత వరకు లైట్గా వేయించేసేసుకుందాము. తర్వాత ఇందులోకి మనం టమాటాలు కూడా యాడ్ చేసుకుందాము. బాగా రెడ్డిగా పండిన టమాటాలు తీసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి తిప్పేసుకుందాము. దీంట్లో చిన్నుల్లిపాయ అయితే వాడట్లేదండి, వెల్లుల్లి ఉంటుంది కదా, అదైతే వాడట్లేదనమాట. ఓన్లీ ఆనియన్తోనే చేస్తున్నాను ఈ కర్రీ అనేది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి తిప్పేసుకుందాం బాగా మంచిగా. టమోటాలు అనేవి నూనెలో బాగా మగ్గాలండి, అప్పుడే మనకి కూరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే బాగా మగ్గిచ్చేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి తిప్పేసుకుందాము. మూత పెట్టేసి ఇంకొక 2 to 3 minutes టమోటాలని బాగా నూనెలో మగ్గనిచ్చేద్దాము.
ఇప్పుడైతే ఒక 2 to 3 minutes బాగా మగ్గి ఉంటాయండి. ఒకసారి మూత తీసేసి మనం టమోటాలని ఒకసారి కలుపుకుందాము. నూనెలో బాగా మంచిగా మగ్గి ఉంటాయన్నమాట. చూసారా, బాగా మగ్గిపోయి ఉన్నాయి టమోటాలు అయితే మనకి. ఈ టైంలో మనము సన్నగా చాప్ చేసుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకుందాము. వంకాయలు అయితే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పొడవుగా కట్ చేస్తారు చాలామంది, కానీ ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ టమాటా vankaya curryకి అయితే లేతగా ఉండాలండి, ప్లస్ ముదిరిపోయి ఉండకూడదు అనమాట. వంకాయలు అనేవి చాలా లేతగా ఉండాలి, అప్పుడే మనకి కూరకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూసారా, అన్నీ వంకాయలు అయితే వేసేసాను. ఒక్కసారి తిప్పేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 to 4 minutes బాగా మగ్గనిచ్చేద్దాము వంకాయల్ని నూనెలోనే. చూడండి, బాగా మగ్గిపోయాయి అనమాట మనకి వంకాయలు అనేవి కూడా. ఇప్పుడు వాటర్ కూడా కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతూ ఉంది చూడండి. టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు అన్నీ వేసాం కదా, వాటిలోంచి ఆయిల్ అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత కారం, మీ స్పైసీని బట్టి కారం కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి తిప్పేసుకుందాము. కారము పసుపు బాగా ముక్కలకి కోటేటట్టు ఒకసారి మంచిగా తిప్పేసుకుందాము. చపాతి జొన్న రొట్టెలకైతే ఇంకా సూపర్గా ఉంటుందంటే, జొన్న రొట్టె చపాతీలకైతే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ కర్రీ అయితే మన ఛానల్లో చాలా రకాల రోటి పచ్చళ్ళు, కర్రీస్ చాలానే ఉన్నాయి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్కి వచ్చారో ప్లీజ్ అవి కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ మనకి వంకాయ కూర అనేది డన్ అయిపోయిందనమాట. వంకాయ టమాటా కర్రీ నా స్టైల్లో సూపర్గా ఉంటుంది. లాస్ట్ ఫైనల్ పించ్గా కొంచెం ధనియాలు జీలకర్ర పొడి ఒక 2 పించెసే అండి, ఎక్కువ కాదు, ఒక 2 పించెస్ వేస్తాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట ఈ వంకాయ టమాటా వంకాయ కర్రీకి. మరి ఓ అని వేసుకోకండి, అస్సలు బాగోదు. ఒక 2 పించెస్ అనమాట. ధనియాలు జీలకర్ర పొడి అయితే యాడ్ చేద్దాం ఇందులోకి. చూసారా, జస్ట్ అంతే, ఎక్కువ ఏమేమి అవసరం లేదనమాట. చాలా బాగుంటుంది. వేయించిన ధనియాలు జీలకర్రని పొడి చేసుకొని లైట్గా అట్లా స్ప్రింకిల్ చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీకి అయితే.
ఇంతేనండి, యమీ యమీ vankaya tomato curry అయితే నా స్టైల్లో రెడీ చేసేసాను అనమాట. సూపర్గా ఉంటుంది. మీరు రైస్లోకే కాదు దేంట్లోకైనా తిని చూడండి. నచ్చకపోతే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీరే అనుకుంటారు అబ్బా ఎంత సూపర్గా ఉందా ఈ కర్రీ అనేసి. పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ తింటారండి. కారం లేదు ఏం లేదు, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదో చూసేసుకుందాము. సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కర్రీ కూడా సూపర్గా వచ్చిందనమాట. అసలు చూసారా, టేస్ట్ అయితే సూపర్గా వేరే లెవెల్లో ఉంది అసలు. దీన్ని నేను వేడి వేడి రైస్తో మా పిల్లలకి సర్వ్ చేసేసాను అనమాట. తినేది చూపించడం రోజు బోరు కొడుతుంది కదా, అందుకని తినేది చూపించట్లేదు అనమాట. యాజ్ టీజ్ ఇలాగున్న వీడియో అలాగే పెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.